చాలా చేశారని అమ్మ చెప్పారు కాబట్టి అలాంటి ఇంకో పని చెప్పాలి మాకు ఇప్పుడు.
యా, అలాంటిది ఇంకోట కూర్చో.
ఆ. చే- ఆ, అమ్మ అమ్మ అమ్మ
మా అమ్మని అడిగితే మొత్తం చెప్పేస్తుంది.
మీ మైక్ కట్ చేయండి, ప్రదీప్ గారి మైక్. అమ్మ రండి, చెప్పండి అమ్మా.
హలో.
యా.
హలో, మంచి పని చేస్తుంది. మనకి వినపడదు, వాళ్ళకి వినిపిస్తుంది.
అక్కడ స్కూల్లో చదువుకునేటప్పుడు మా ఇంటి దగ్గర ఖాళీ జాగాలు ఉంటూ ఉండేవి.
ఆ.
క్రికెట్ ఆడతా క్రికెట్ ఆడతా అని అందరినీ పట్టుకొచ్చి ఆ పక్కనున్న కార్లు గ్లాసుల మీద రాళ్ళు వేయడం, బాల్ వేయడం అలా వేసేస్తే ఇరిగిపోతే వాళ్ళందరూ మా ఇంటికి వచ్చేవాళ్ళు.
ఆ.
మా అబ్బాయి ఒక్కడే ఆడాడా, ఇంకా పది మంది
మా అమ్మ రెబలిష్గా టీం అంటే పదకొండు మంది ఉంటారు, మీరు పదకొండు వాళ్ళ ఇంటికి వెళ్ళరండి ముందు, దాని తర్వాత
ఆ. చాలా క్లారిటీ.
అలా చాలా ఉండేవి. అయ్యో
ఓకే. అయితే ఇప్పుడు డైరెక్ట్గా రీజన్ నెంబర్ ముప్పైకి వెళ్ళిపోదాం, ఓకేనా?
Good girl.
అనిపిస్తుంది మీకు రీజన్ నెంబర్ ముప్పై ఏం చెప్పారు మీరు?
పెళ్ళి
తొందరపడి గుడ్ గర్ల్ అన్నారు ఆయన.
యా, ఏమన్నా అందరూ మనోళ్ళే. Yeah yeah thirtieth reason.
so ఇప్పుడు ఇంతకీ trailer Launch mummy వచ్చి చేశారు కాబట్టి అదే మాట మీద నిలబడుతున్నారా లేదా?
Yes, అయ్యో డెఫినెట్లీ అండి.
ఆ.
అమ్మ చెప్పారు కదా, రీజన్స్ ఏం అవసరం లేదు, నేను ఆవిడ కొడుకుని, అదే పెద్ద రీజన్.
అమ్మ ఇప్పుడు ఆ రీజన్ని అది ఉందా?
లేలే అది ఉంది, నువ్వు ఉండవమ్మా, నువ్వు నేనేదో ఒప్పించి తీసుకో, ఇక్కడికి ఏం రావక్కర్లేదు, ఒక చిన్న వీడియో చేస్తే చాలు అని చెప్పి ఆవిడ చేత వీడియో చేయించా. వీడియో అయిపోయాక వీడియో చాలా బాగుందమ్మా, నువ్వే లాంచ్ చేయాలని చెప్పి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చా. యా,
ఓకే,
నిన్నటి నుంచి ఒకటే ఫోన్లో ఆవిడకి పాపం. నేను చెప్పాను ఒక మేనేజర్ ఒక అసిస్టెంట్ని ఇస్తాను మా అమ్మకి.
ఫోన్లు ఫోన్లు మెసేజ్లు
బట్ వెరీ వెరీ హ్యాపీ అమ్మ మీరు ఇక్కడికి రావడం. సో ఆ వీడియో చూసినా ఇప్పుడు మీ మాటలు చూసినా కూడా అమ్మకి మీ గురించి అణువణువు తెలుసు ఆ, అని అర్థమైపోతుంది.
బాగా.
యా, కాబట్టి ఇప్పుడు అమ్మ గురించి మీకెంత తెలుసో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
అయ్యో
అయ్యయ్యో, ఇదిగో నేను బాగా చెప్తాను, నువ్వు కూడా బాగా చెప్పాలి.
చిన్న
Okay okay Done.
done.
ముందే ఇలా డీలింగ్స్ చేసేసుకుంటే లేదు.
మేము ఇంట్లో బెస్ట్ ఫ్రెండ్స్ అండి, తోడు దొంగలం.
Very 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 simple basic questions అడుగుతా.
ఓకే,
అమ్మకి ఇష్టమైన ఫేవరెట్ కంఫర్ట్ ఫుడ్ అంటే ఏంటి?
ఫుడ్డా?
ఫుడ్.
మినపట్టు.
అమ్మ ఏం చెప్పినా ఓకే కరెక్టే అని చెప్పకూడదు, మీరు నిజమైతేనే ఒప్పుకోవాలి.
లేదు మినపట్టు
కొన్ని కొన్ని కాదన్నా, అది అబద్ధం, అది అబద్ధం అవుతుంది, అది అబద్ధం అవుతుంది.
మీకోసం కొన్ని కొన్ని కాదనమంటే అంటారంట.
ఈ విట్టినెస్ అంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే అర్థమవుతుంది మాకు. యా అమ్మ కరెక్టేనా?
సో మినపట్టు అమ్మకి చాలా ఇష్టము, అది నాకు తెలుసు.
థర్టీ డేస్ తింటే కావాలి.
అవునా? ఓ
మమ్మీకి మినపట్టు ఇష్టం అని నాకు ఎలా తెలుసు అంటే, నాకు అస్సలు ఇష్టం లేని ఐటమ్ అదొకటే. మమ్మీకి చాలా ఇష్టమైన ఐటమ్ అది. అండ్ మాకంటే ఎక్కువ మా చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు మినపట్టు గురించి.
ఎప్పుడైనా ఇలా
మా అమ్మ ప్లేట్లను తేగానే అటు వెళ్ళిపోయిన కిటికీలను డిస్క్ త్రోలకి అనేదాన్ని. వాళ్ళందరి మేడల మీద ఉండేవి అట్లు. వాళ్ళు చెప్పేవాళ్ళు, మీ ఇంట్లో అట్లు వండితే వండినారు, మా మేడలు క్లీన్ చేసుకోలేకపోతున్నాం, మీ అబ్బాయికి ఇంకెంతకంటే పెట్టకండి అనేవాళ్ళు.
ఓకే ఓకే
సో మా కాలనీ అంతా తినేవాళ్ళు మా మినపట్లు.
ఓకే, ఎప్పుడైనా మీరు వేసి పెట్టారా?
యా, అమ్మక ఒకసారి వేశాను, ఇంకెప్పుడు చేయొద్దన్నారు.
ఆ. ఓ
ఆవిడ ఫేవరెట్ ఐటమ్.
స్టవ్ కలర్ అయిపోయిందది.
స్టవ్ కలర్ అయిపోయింది. ఓకే, అమ్మ ఫేవరెట్ హీరో ఎవరు?
ఫేవరెట్ హీరో
మీ పేరే చెప్పుకుంటారు.
కా కాలేజ్ రోజుల్లో అమ్మ బుక్లో కమల్ హాసన్ గారు ఫోటో పెట్టుకునేవాళ్ళంట.
ఓకే.
చాలా బాగా ఇష్టం అమ్మ గారికి కమల్ హాసన్ గారు.
ఓ
సో ఆ జనరేషన్ ముందు చిన్నప్పుడు శోభన్ బాబు గారు, తర్వాత కాలేజ్ డేస్కి వచ్చాక మరో చరిత్ర,
ఓ
ఆ! ట్వెల్వ్ టైమ్స్ చూసా.
ట్వెల్వ్ టైమ్స్ మరో చరిత్ర ఆ టైంలో.
ట్వెల్వ్ టైమ్స్.
ఆ!
యా యా సో అది ఇప్పటికీ ఆ టాపిక్స్ మాట్లాడతారు కాబట్టి నాకు అది గుర్తుంది. ఫేవరెట్ హీరోస్ అయితే వీళ్ళు గుర్తు. ఇప్పుడు కరెంట్ జనరేషన్స్లో నాకు తెలిసి
పవన్. పవన్ కళ్యాణ్.
కళ్యాణ్ గారి సినిమాలు బాగా చూస్తారు, అమ్మకి చాలా సరదా, ఇష్టం. yeah
Wow wow. So అప్పటి నుంచి ఇప్పటిదాకా బాగా ఫాలో అయ్యారు మీరైతే. ఓకే, అయితే ఇప్పుడు ఆ, మీరు ఇంత వండర్ఫుల్ అండ్ బ్యూటిఫుల్ జర్నీ చేశారు, మా అందరికీ తెలుసు. We have witnessed your successful journey. అలాగా అమ్మ మీ గురించి చాలా గర్వపడిన సందర్భం ఏదైనా, one particular proudest moment of your mom?
అంటే నాకు అంతగా తెలియదు.
అయ్యో!
She'll be happy all the time. అంటే నన్ను స్క్రీన్ మీద చూసినా, అంటే ఆవిడకి అందరూ చప్పట్లు కొడితే లేసి షీల్ ఫీల్ వెరీ హ్యాపీ. అదే ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటాను, పుత్రుడు జన్మించినప్పుడు కాదు సుమతి పుత్రోత్సాహం అని ఏడిపిస్తూ ఉంటా. But I think she's always happy.
అందరూ వాళ్ళ అబ్బాయిలాగా అనుకుంటూ ఉంటారు కదండీ!
But any any one moment ఎప్పుడైనా షేర్ చేసుకున్నది
యాహ్! చాలా.
ఎప్పుడు, ఏ సందర్భం అమ్మ?
అందరూ వాళ్ళ అబ్బాయి అనుకుంటారు. వాళ్ళ ఇంటి అబ్బాయి అనుకుంటారు. షోస్ అన్నీ చూసి.
అవును,
ఆళ్ళందరూ అంత హ్యాపీగా ఉండుంటే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుందిగా.
నైస్.
హుహు.
నిజంగానే ప్రదీప్ గారు అంటే ప్రతి
ఒక్కసారి నన్ను వాళ్ళ డ్యాడీని తీసుకెళ్ళాడు. నంది అవార్డ్ కూడా వచ్చింది.
ఆ, అవును అవును, నంది అవార్డ్కి వెళ్ళి తీసుకున్నప్పుడు బ్యూటిఫుల్.
ఆ! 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 యెస్. <chuckles>
అఫ్ కోర్స్ నాకు తెలుసు లెక్కలేనన్ని ఉండే ఉంటాయి ఇంత అద్భుతమైన జర్నీలో.
ఆ! <chuckles>
సో ఎస్, డెఫినెట్గా ప్రదీప్ గారు అంటే ప్రతి ఇంట్లో అబ్బాయే. ఇప్పుడు ఇక్కడ మొన్నటిదాకా అంటే బుల్లితెర మీద అలరించిన ప్రదీప్ గారు ఈసారి అక్కడ కూడా అలరించడానికి మళ్ళీ వస్తున్నారు. So hearty congratulations and all the very best. అమ్మ, మిమ్మల్ని ఇలా స్టేజ్ పైన ఎక్కువసేపు ఉంచి ఇబ్బంది పెట్టను కాబట్టి ఒక్కసారి మీరు సినిమా గురించి మీ విషెస్ని, మీ బ్లెస్సింగ్స్ని ఒక రెండు ముక్కల్లో చెప్పేస్తే.
చాలా కష్టపడి చేశారు. అందరూ టికెట్లు కొనుక్కుని చూడాలి. ఆ! అందరికీ ఆల్ the best. నమస్తే.
Thank you, thank you
Thank you, thank you.
ఇంకేమైనా ఎక్స్‌పెక్ట్ చేసారా?
అమ్మా.
లేదు లేదు, అవేం ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా హ్యాపీ.
Thank you అమ్మా, thank you so much. ఇక్కడికి వచ్చి ఆ, మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటే సభాముఖంగా. ఆ.
మా చీఫ్ గెస్ట్ గారికి thank you.
నేను చీఫ్ గెస్ట్‌ని కాదు. ఇంటి మనిషిని.
మీరు వచ్చి మా మీరు వచ్చి మా నా సినిమా ట్రైలర్ని లాంచ్ చేసినందుకు thank you Bhramaramba గారు.
ఆల్ the best అమ్మా. God bless you.
Thank you, thank you.
మీ కూడా ఆల్ the best all టీమ్కి.
టీం మొత్తానికి thank you అమ్మ, thank you, thank you so much, thank you,
నువ్వు కూడా మంచిదాన్ని, గమ్మున వదిలేవు.
Thank you అమ్మ. సో మిగతా టీం మెంబర్స్ అందరూ స్టేజ్ పైనే ఉండి, సో I think Pradeep గారు మైక్ సందీప్ గారికి ఇచ్చారా, ఆయనతో స్టార్ట్ చేద్దాం speeches.
Thank you.
Okay, so Sandeep గారు ప్లీజ్ స్టార్ట్.
అన్న, thanks for the opportunity అన్న. ఇది నా ఫస్ట్ ఫిల్మ్. It's Akkadammayi Ikkadabbayi చాలా మంచి సినిమా అండి. It's beautiful journey. ఒక టూ ఇయర్స్ టూ ఎంత మంచి సినిమా రాసే ఛాన్స్ నాకు ఇచ్చినందుకు నితిన్ అన్న, భరత్, thank you so much. And Pradeep అన్న.